హాయ్ అండి. మనము కొన్ని తెలిసి తెలియని పొరపాట్లు అయితే చేస్తూ ఉంటాము. సో ఆ పొరపాట్లు ఏంది అనేది ఈ వీడియోలో అయితే చూస్తాము. ఫస్ట్ చీపురు చాట అయితే ఇలా ఎప్పుడు ఇలా నిల్చోపెట్టకూడదు, వాటిని ఎప్పుడు ఇలా పడుకోబెట్టాలి. ఎందుకంటే చీరు చీపురుని చాటని లక్ష్మీదేవితో సమానం అంటారు. ఎందుకంటే వాటిని దాటకూడదు, తొక్కకూడదు కూడా అంటారు. అంటే ఇప్పుడే కాదు, మన పెద్దల కాలం నాటి నుంచి చెప్తూనే ఉంటారు. సో అదేవిధంగా కూడా మనకి ఇంటి ఎదురుగా అయితే ఇలా చెప్పులు వదలకూడదు. చెప్పులు ఎప్పుడు ఇంటి పక్కనే పెట్టాలి, ఇలా ఇంటి ఎదురుగా ఉంచకూడదు. ఎందుకంటే లక్ష్మీదేవి వచ్చినప్పుడు ఏంటంటే ఇలా చెప్పులు చూసి వెనక్కి వెళ్ళిపోతుందని మన పెద్దవాళ్ళు కూడా చెప్తూ ఉంటారు. అందుకని చెప్పులు ఇంటి ఎదురుగా ఉంచకూడదు అంటారు. అదేవిధంగా చీపురు కానివ్వండి, చాట కానివ్వండి, రెండు అయితే ఇలా ఇంటి ఎదురుగా పెట్టకూడదు. అదేవిధంగా చెప్పులు కూడా గోడ మీద అయితే పెట్టకూడదు. ఇట్లా పెట్టడం వల్ల ఏంటంటే లక్ష్మీదేవి అయితే వచ్చి వెనక్కి వెళ్ళిపోతుంది అని అంటుంటారు. అందుకని ఇలా చీపురు చాట కూడా మనము ఇంటి ఎదురుగా పెట్టకూడదు. అదేవిధంగా అయితే స్నానం చేసి కొన్ని నీళ్ళు బకెట్లో అలాగే ఉంచేసి వెళ్ళిపోతుంటారు. అప్పుడు ఇంకా వేరే వాళ్ళు వచ్చి ఆ నీళ్ళు ఆ నీళ్ళని తీసుకొని ఇలా కాలు మీద పోసుకున్నప్పుడు ఏంటంటే స్నానం చేసిన వాళ్ళ దరిద్రం అంతా మన మనకు చుట్టుకుంటుంది అన్నమాట. అందుకని ఎప్పుడు కానివ్వండి స్నానం చేసి బకెట్లలో సగం నీళ్ళు అలా ఉంచకూడదు, అవి కింద అయితే పోసేసేయాలి. ఆ వాటర్ వేరే వాళ్ళు కాళ్ళ మీద పోసుకున్నప్పుడు ఆ దరిద్రం మొత్తం వాళ్ళకు చుట్టుకుంది అని అంటారు. అదేవిధంగా అయితే ఇల్లులు కడిగేటప్పుడు మనము అంటే కడిగేటప్పుడు ఏదైనా సరే సర్ఫ్ కానివ్వండి, లైజాల్ కానీ ఏదో వేసుకుంటాం కదా ఇల్లు కడిగేటప్పుడు. దీంతో పాటు ఏంటంటే కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి. ఇందులో ఉప్పు అయినా పర్వాలేదు, లేదంటే స్ఫటిక బెల్లం అంటారు, అదైనా వేసుకోవచ్చు. సో అది వేసుకొని బాగా ఇల్లు అయితే కడిగేసుకోవచ్చు. ఎందుకంటే మనకు నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది అనమాట. బాగుంటుంది కూడా మనకు. అదేవిధంగా అయితే ఇల్లు కడిగేటప్పుడు కూడా సాయంత్రం అంటే దీపాలు పెట్టేసిన తర్వాత అయితే ఇల్లులు కడగకూడదు ఆరైన తర్వాత. ఎందుకంటే అలా కడిగామంటే లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది అని అంటారు. మన పెద్దలు చెప్పారంటే అది ఖచ్చితంగా జరుగుతుంది. అది మనం చూసుకొని చేసుకోవాలన్నమాట.
అదేవిధంగా అయితే మనం ఇప్పుడు బయటికి ఎక్కడికైనా వెళ్ళేసి వచ్చిన తర్వాత నేరుగా ఇంట్లోకి అలాగే వెళ్ళిపోకూడదు. ఎందుకంటే బయట మనమంతా ఎక్కడంటే అక్కడ తిరుగుతూ ఉంటాం కాబట్టి అది ఏంటంటే గాలి, దుమ్ము ధూళి అంతా ఇదిగా ఉంటుంది కాబట్టి సో మనం ఏంటంటే వచ్చిన వెంటనే కాళ్ళు చేతులు మొహం కడుక్కొని అప్పుడు ఇంట్లోకి వెళ్ళాలి. అదేవిధంగా అయితే మనము స్నానం చేసేటప్పుడు కొంచెం ఉప్పు కానీ పసుపు కానీ వేసుకొని స్నానం చేస్తే చాలా మంచిది. ఎందుకంటే ఉప్పు వేసుకుంటే ఏంటంటే మన బాడీ కొంచెం దురదలున్నా తగ్గుతుంది అన్నమాట. అదేవిధంగా అయితే పసుపు అయితే యాంటీబయాటికే తెలిసిందే, చిన్నపిల్లలు అడిగినా చెప్తారు. సో కాబట్టి ఇది యాంటీబయాటిక్ మంచిదే కాబట్టి ఇలా స్నానం చేసేటప్పుడు కొంచెం ఉప్పు ఇలా పసుపు వేసుకొని స్నానం చేయొచ్చు. అదేవిధంగా అయితే మనం నైటు నిద్రపోయేటప్పుడు ఏంటంటే ఇలా మనం మొత్తం ఎదురుగా చీపురు చాట వేసేసి పడుకోవచ్చు. ఎందుకంటే గాలి అంటారు కదా, సో ఈ గాలి గీలి ఏమి ఇంట్లోకి రాకుండా ఇవి ఆపుతాయి అన్నమాట. అంటే అప్పుడు రోజుల్లో అయితే అమ్మమ్మ తాతయ్య వాళ్ళు చెప్పేవాళ్ళు, దెయ్యాలు వస్తే ఇలా అదే చెప్పెత్తుకో చాటెత్తుకో అట్లా అంటుంటారు. సో అందుకనైతే ఇది యూజ్ చేస్తూ ఉంటారు అన్నమాట. అదేవిధంగా మన ఇంట్లో చిన్నపిల్లలు ఎవరన్నా ఉండి సిడి పెడతా అంటే ఏడుస్తూ ఉండారనుకోండి, అలాంటప్పుడు ఏంటంటే ఒక మూడు మిరపకాయలు, కొంచెం ఉప్పు, అదేవిధంగా ఆవాలు అది తీసుకొని వాళ్ళకి ఒక త్రీ టైమ్స్ అండి ఇలా దిష్టి తీసేస్తే తగ్గిపోతుంది అనమాట. ఆ సిడ్ అనేది కొంచెం తగ్గిపోతుంది. సో కొత్తగా అయితే నా ఛానల్ చూసే వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ వీడియో అయితే చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా వీడియో అయితే ఫుల్గా చూడండి. ఏదన్నా ఉంటే కామెంట్ చేయండి. ఇది మన పెద్దల కాలం నుంచి అందరూ చెప్తున్న విషయమే. సో నాకు తెలిసిందైతే నేను చెప్పాను. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching.